హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు కథలోకి వెళ్దాం. చదువుతున్నది శోభ. సినిమాలు చూడండి, ప్రేక్షకుడికి ఏది ఏమిటి అనే ఆలోచనలు కా రాకుండా కత్తి యుద్ధాలో, గుర్రపు స్వారీలో, ఏడుపులో, నవ్వులో, పెడబొబ్బులో రీలు వెంట రీలు పరిగెత్తాలి. థియేటర్లలో కూర్చున్న కొద్దిసేపు వాళ్ళకు ఆలోచించేందుకు సమయం అంత అందనివ్వకూడదు. ఇది వరకలా రైళ్లల్లో రోజుల తరబడి ప్రయాణం చేసే ఓపిక ఇప్పుడెవరికి ఉంది? ఆ సాహసం అంతరించడానికి కారణం ఏమిటి? సర్రున దూసుకుపోతూ గంటల ప్రయాణాలని నిమిషాల్లో తెచ్చేసి గమ్యస్థానం చేర్చగలిగిన విమానాలేగా. ఒకనాటికి ఇవి కూడా పాతబడే రోజులు రావచ్చు. ఈ ప్రపంచంలో కొత్త అనే దాని ఆయుష్ చాలా అల్పం. ఈరోజు ఉదయం నూతనమైన విషయం సాయంత్రానికి పాతబడిపోయే వేగంలోకి వచ్చిపడ్డాం. వీటికంతటికీ మూల కారణం ఏమిటి? మన తాత ముత్తాతల కాలంలో నిండుగా నూరేళ్ల పంటగా అనుభవించే జీవితం ఈనాడు అనారోగ్యంతో అడుగడుగునా ఎదురయ్యే ప్రమాదాలతో క్షణభంగురంగా తయారైంది. మనిషికి జీవితం ఉద్భదప్రాయమన్న సత్యం అర్థమైన కొద్దీ దీన్ని అన్ని విధాలా అనుభవించాలనే ఆరాటం, ఆశ ఎక్కువైపోయినాయి. అసలు నాకు అనుమానం, భూమి తన చుట్టూ తాను తిరిగే వేగంలో కూడా ఏదైనా మార్పు వచ్చిందేమో. ఆ మార్పే మనుషుల మీద, వారి స్వభావం మీద ఇలాంటి ప్రభావం చూపుతుందేమో. ఎప్పుడూ ఇంతే, ఒక్క నిమిషం ఊరికే కూర్చున్నాడా నా బుర్ర ఇలాగే గందరగోళంగా తయారవుతుంది. ఆలోచనలు రాకెట్లా ఒకదాని మరొకటి ఢీకొట్టుకునేంత తీవ్రంగా దూసుకుపోతూ ఉంటాయి. కూలింగ్ గ్లాసెస్ తీసి చేత్తో పట్టుకుని వాటిని అటు ఇటు ఊపుతూ ఆలోచనల లోపడి వేగంగా జారిపోతున్న నేను కృష్ణారావు తల తిప్పి ఇటు చూడడంతో నేను కూడా చివ్వున తల తిప్పి చూశాను. అతను నవ్వుతూ ఏదో అనబోయాడు. నేను పదును పెట్టిన జంట కత్తులు గురిచేసి ఒక్కసారి విసిరినట్టు తీవ్రంగా చురచురా చూశాను. అతని ముఖంలో నవ్వు ఎగిరిపోయింది. కనుబొమ్మలు ముడిచి నా వంక విచిత్రంగా చూశాడు. ఏదో అనబోయాడు, మళ్ళీ ఏమనుకున్నాడో ఏమో చుటుక్కున ముఖం తిప్పేసుకున్నాడు. నేను మాత్రం ఇంకా అతన్ని అలాగే పరీక్షగా చూడసాగాను. వెనక నుంచి చూస్తే అతని తల, ఆ జుట్టు దువ్వుకున్న తీరు, ఆ భుజాలు, ఆ కూర్చోవటం కాస్త అందంగానే కనిపించాయి. బాగుంది. విలన్లలో మాత్రం అందమైన వాళ్ళు లేరా? ఆ మాటకొస్తే అమెరికా అధ్యక్షులను హత్య చేసిన హంతకులలో ఇద్దరు ముగ్గురు చాలా అందంగా ఉన్నారు. సినిమాల్లో కనిపించే విలన్ విలన్లలో కూడా చాలామంది కనుముక్కు తీరు బాగానే ఉండటం నేను చూశాను.
ఈ విలన్లలో కూడా రెండు రకాల వాళ్ళున్నారు. వాళ్ళలో మొదటి రకం వీళ్ళు గుబురు మీసాలు, ఉబ్బిన బుగ్గలు, ఎర్రజీరలున్న కళ్ళు, గల్లలుంగీలతో భీకరాకారంగా చూడగానే ఇట్టే తెలిసిపోతారు. రెండో రకం విలన్లు వీళ్ళు అందంగా, హుందాగా, నీట్గా, పక్కా పెద్ద మనుషుల్లా ఉంటారు. వీళ్ళ బుగ్గలు విషసర్పాలే, సారీ వీళ్ళ బుద్ధులు విషసర్పాలే. ఈ కృష్ణారావు అందమైన విలన్ కావచ్చు. మన సంఘంలో అసలు ఈ రెండో రకం విలన్లతోనే పెద్ద బాధ వచ్చి పడింది. మొదటి రకాన్ని చూడగానే భయపడిపోతాం, జడుసుకుని దూరంగా పారిపోతాం. రెండో రకం ఉందే, వాళ్ళని అస్సలు గుర్తుపట్టడమే కష్టం. ఒకవేళ గుర్తుపట్టినా వాళ్ళని విలన్లను ప్రపంచానికి రుజువు చేయటానికి చాలా శక్తులు, యుక్తులు కావాలి. నిమ్మలూరు వెళ్ళగానే ఈ కృష్ణారావు ఉదంతం కనుక్కోవాలి. అప్పటి వరకు పది నిమిషాలకోసారి వాచి చూసుకుంటున్న నేను ఇరవయోసారి చూసుకున్నాను. దూరంగా ఊరిలాంటిదేదో కనిపించసాగింది. అందమైన వరిచేలను అంతం చేస్తూ కుడివైపున పెద్ద తోటలాంటిది మొదలైంది. దాని చుట్టూ ఇనుప ముళ్ళతీగ ఫెన్సింగ్లా అల్లబడి ఉంది. దానికి అక్కడక్కడ గుబులుగా అడవి తీగలేవో అల్లుకుని ఉన్నాయి. మామిడి తోటలా ఉంది. దట్టంగా ఎత్తుగా పెరిగి ఉన్న మామిడి చెట్లు శిఖరాగ్రాలు కనిపిస్తున్నాయి. లోపల ఇంకా ఏ మొక్కలున్నాయేమో. తోట పక్క నుంచి బండి వెళుతుంటే రకరకాల వాసనలు మిళితమైన సువాసన ఒకటి ముక్కుపుటాల్లో ప్రవేశించి ఊపిరితిత్తులు విశాలం చేసుకుని ఇంకాస్త గాలి పీల్చేలా చేస్తుంది. వీరాయి, నేనిక్కడ దిగుతాను, నువ్వు అమ్మాయి గారిని ఇంటికి తీసుకెళ్ళు అన్నాడు కృష్ణారావు. చిత్తం దొర. వీరాయి బండి ముందుకు వెళ్ళాడు. కృష్ణారావు బండి ఆపి దిగేశాడు. వీరాయి బండి ముందుకు నడవసాగ నడపసాగాడు. జోడెడ్ల బండి అతని వెనక పెంపుడు కుక్కల్లా బయలుదేరింది. కృష్ణారావు చకచక అడుగులు వేస్తూ తోటవైపున నడక ప్రారంభించాడు. అతను ఒక్కసారి వెనక్కి తిరిగి వస్ చూస్తాడేమో, కాస్త ప్రసన్నంగా కృతజ్ఞత తెలియపరుస్తున్నట్లుగా చూద్దామనుకున్నా. కానీ అతను వెనక్కి తిరగలేదు. అతని కర్మ నాకే. నేను మొహం ఇటు తిప్పుకున్నాను. బండి వంద గజాలు దాటి మలుపు తిరిగిందో లేదో ఊరు ప్రారంభమైంది. అది బహుశా ఆ ఊరికి చివర అవటం వల్లనేమో ఆ చుట్టుపక్కల అంతగా ఇల్లు లేవు. ఎదురుగా రోడ్డుకి కుడివైపుగా పెద్ద బావి ఒకటి కనిపిస్తోంది. దానికి రెండు గిలకలున్నాయి. దాని చుట్టూ ఆడవాళ్లు చాలామంది ఉన్నారు. ఒకళ్ళిద్దరూ గిలక మీద నుంచి బరబరా బకెట్లు లాగుతున్నారు. ఇంకా కొంతమంది దాని అంచుకు దిగువన కూర్చుని బిందెలను బరబరా తోముతున్నారు. నూతిలో నుంచి నీళ్లు తోడుతున్న వాళ్ళు బకెట్లెత్తి ఆ భుజం మీద ఈ భుజం మీద పోసుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ స్నానాలు చేస్తున్నారు. నేను కూర్చున్న బండి ఆ బావి పక్కగానే రాసాగింది. ముందుగా బిందె తోముతున్న ఒక ఆవిడ ఈ బండిని బండిలో ఉన్న నన్ను చూసి పక్కనున్న ఆవిడ మోచేత్తో పొడిచింది. ఆవిడ తిరిగి చూసింది. చూడగానే ఇంకో ఇద్దరికి సైగ చేసి పిలిచి నా వైపు చూపించింది. మొత్తానికి క్షణంలో అంతా చేస్తున్న పనులు మాని ఇటువైపు చూడసాగారు. నేను కూడా చిరునవ్వుతో వాళ్ళ వైపే చూడసాగాను. పల్లెటూరులో ఇలా గుంపుగా చేరిన వ్యక్తులనే కాబోలు అమ్మ అమ్మలక్కలు అంటారు. వాళ్ళనందరినీ పరిశీలించే అవకాశం ఇవ్వకుండా బండి ముందుకు సాగిపోయింది. వెనక నుంచి ఒక ఆవిడ పిలిచి కేక వేస్తూ అడిగింది, వీరాయి ఎవర్రా? అమ్మాయి గోరు. వెనక్కి తిరగకుండానే జవాబిచ్చాడు వీరాయి. ఏ ఊరు? పట్నం. వాడి జవాబుకు నాకు నవ్వొచ్చింది. నిజంగా నా పేరేమిటో నా ఊరేమిటో వాడికి తెలియదు. కానీ వాడి జవాబులు తెలియనట్టుగా లేకుండా గడుసుగా ఉన్నాయి. బండి ఊరిలోకి ప్రవేశించింది. అన్నీ చిన్న చిన్న ఇళ్ళు, చాలా వరకు పాకలే. దాదాపు అన్ని ఇళ్ళకి వీధిలో కూర్చోవటానికి అనువుగా అరుగులున్నాయి. పశువులని పాలకు తోలిపోతున్న గొడ్ల కాపర్లు కొంతమంది నా బండి వెనక ప్రొఫెషన్గా బయలుదేరి కొంత దూరం వరకు వచ్చి వదిలి వెళ్లారు. బజార్లలో అట్టే జనం లేరు. వీధుల్లో సందడే లేదు. అక్కడక్కడా కొంతమంది కూర్చుని ఉన్నారు. ఒకళ్ళిద్దరు అప్పుడే నిద్రలేచినట్టు సూచనగా వీధి అరుగులు ఎక్కి ముఖ ప్రక్షాళన చేస్తున్నారు. ఇదేమిటి, పల్లెటూరు వాళ్ళంతా వేకుజామునే లేచి కాలకృత్యాలు తీర్చుకుని తమ తమ పనులకి వెళ్ళిపోతారని నాన్నగారు చెప్పగా అనేకసార్లు విన్న నేను నిజంగా విస్తుపోయాను. బద్దకస్తులకి పట్నవాసులు పల్లెటూరు అనే భేదం లేదేమో. నేను బ్యాగ్ తెరిచి నాన్నగారు రాసి ఇచ్చిన కాగితం చూసుకున్నాను. వీధి మధ్యగా గ్రామ పంచాయతీ బోర్డు అన్న ఆఫీస్ కనిపించింది. దాని తర్వాత లైబ్రరీకి ఎదురుగా ఉన్న సందులో ప్రవేశించి కొద్ది దూరం వెళ్ళిన తర్వాత కుడివైపు తిరగాలి. అక్కడ మరో చిన్న సందు వస్తుంది. బండి ఈ సందులో ప్రవేశిస్తుండగా నేను కాగితం ముడిచి బ్యాగులో పెట్టేసి ఆత్రంగా వీధిలోకి చూడసాగాను. నా గుండెలు గుబగుబలాడుతున్నాయి. ఆంతర్యం నిండా అర్థం కాని ఆరాటం, ఏదో తొందర, భయం. నా కళ్ళు ఆ వీధిలో ఎడమవైపు పెద్ద రావి చెట్టు ఉన్న ఇంటి కోసం వెతకసాగాయి. కర్మ, నాన్నగారు చెప్పలేదు. ఆ వీధిలో అలా రావి చెట్టు ఉన్న ఇల్లు ఒకే వరుసలో రెండు ఉన్నాయి. అందులో ఏది? మొదట రావి చెట్టు ఉన్న ఇంటి గుమ్మం ముందు నిలబడి ఒక వయసు మళ్ళినావిడ ఇటే చూస్తోంది. రెండో చెట్టు ఉన్న గుమ్మంలో నలుగురు స్త్రీలు నిలుచుని ఉన్నారు. బహుశా వాళ్ళు అయి ఉంటారు. ఎందుకంటే నా బండిని చూడగా నిలబడిన ఆ పిల్లల్లో ఒక చిన్నపిల్ల లోపలికి పరిగెత్తింది. బండి సరిగ్గా ఆ ఇంటి ముందుకే వచ్చాగింది.
పిల్లలంతా బిలబిలలాడుతూ బండి ముందుకే వచ్చారు. లోపల నుంచి దాదాపు నా వయసే ఉన్న ఒక అమ్మాయి గబగబా బయటికొచ్చింది. ఆ అమ్మాయి వెనకాల తల బాగా నెరిసిపోయి బక్కపలచగా పొడుగ్గా ఉన్న ఒక ఆవిడ వచ్చింది. నేను వాళ్ళ వైపు చూస్తున్నాను, వాళ్ళంతా నా వైపే చూస్తున్నారు. నా వయసే ఉన్న అమ్మాయి బండి దగ్గరగా వచ్చి చిరునవ్వుతో దిగు అంది. నువ్వు రాజువి అవునా అన్నాను. రాజేశ్వరికి ఎడమ చెవి దగ్గర పుట్టుమచ్చ ఉందని నాన్న ఎప్పుడో చెప్పగా విన్నట్టు జ్ఞాపకం. రాజేశ్వరి కళ్ళు ఆనందంతో మిలమిల్లాడుతున్నాయి. అవును అన్నట్టు తలూపింది. నేను బండిలో నుంచి క్రిందకు దూకపోయి ఆగిపోయాను. నా చిన్నప్పుడు ఎప్పుడో ఒకసారి మా ఇంట్లో పనిపిల్ల ఒక అమ్మాయి నిచ్చెన వేసుకుని సన్నజాజి పూలు కోయబోయి పట్టుదప్పి క్రిందపడి కాలు విరగ్గొట్టుకుని కుంటిదయ్యింది. ఆ దృశ్యం చూసినప్పటి నుంచి నాకు గోడలెక్కటమన్నా ఏ కాస్త ఎత్తు మీద నుంచి క్రింద చూడడమన్నా చచ్చినంత భయం. అందులో నా స్వభావం ఏమిటో బొత్తిగా నాకే తెలియదు. నా మనసెప్పుడు మంచి కంటే చెడునే ఎక్కువగా ఊహిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ ఉత్సాహం పట్టలేక నేను బండిలోంచి క్రిందకి ఉరికాననుకో, ఏ కాలు నడుము బెనికితే. రాజేశ్వరి నా ఊహ పసిగట్టి వెనక్కి తిరిగి పది పన్నెండు సంవత్సరాల పిల్లాడిని మధు చప్పుని వెళ్ళి కుర్చీ తీసుకురా అని చెప్పింది. మధు బాణంలా లోపలికి పరిగెత్తి మరుక్షణంలో కుర్చీ తీసుకువచ్చి నా ముందు పెట్టాడు. నేను బండిలో నుంచి పాదం దానిమీద ఆంచి జాగ్రత్తగా క్రిందకు దిగాను. అయినా సరే నేనెక్కడ పడిపోతానో, నాకు దిగటం ఎక్కడ రాదు అన్నట్టు రాజేశ్వరి నా జబ్బ గట్టిగా పట్టుకుంది. ఆత్మీయత నిండిన ఆ స్పర్శకు నా మనసు పులకించింది. ఎదురుగా అత్తయ్య ఉంది. చుట్టూ వరుసగా పిల్లలున్నారు. క్షణంసేపు వాళ్ళని నేను నన్ను వాళ్ళు చూస్తూ మంత్రముగ్ధుల్లా నిలబడిపోయాం. నేను ట్రైన్లో ఊహించినట్టు ఏమీ చేయలేకపోయాను. నాకు అసలు నోట్లో నుంచి మాట రావటం లేదు. వాళ్ళందరి ముఖాల్లో కూడా ఆనందం, కుతూహలం వెల్లివరిసి ఉన్నాయి. లోపలికి రా అంది అత్తయ్య దారితీస్తూ. అందరం లోపలికి నడిచాం. వీరాయి నా పెట్టె బెడ్డింగ్ తెచ్చి లోపల పెట్టాడు. మా అయ్యగారికి నాకు thanks చెప్పు అన్నాను. అత్తయ్య, రాజేశ్వరి నేను అర్థం కాని భాష మాట్లాడినట్టు చూశారు. వీరాయి అసలు వినిపించుకున్నట్టే లేడు. వెనక్కి తిరిగి చూడకుండా పోయాడు. హాలు మధ్య గదిలో కొత్తగా అల్లినట్టు తెల్లగా అల్లిన నవ్వారు మంచం మీద కూర్చున్నాను నేను. అమ్మా, నాన్న బాగున్నారా? గుమ్మం దగ్గర క్రింద కూర్చుంటూ అడిగింది అత్తయ్య. ఆ, నాన్న నిన్ను అడిగినట్టు మరీ మరీ చెప్పమన్నాడు. అసలు తను కూడా వచ్చేడేవాడే. అర్జెంట్ కేసు ఒకటి రావటం వలన రాలేకపోయాడు. అత్తయ్య జవాబు ఏమీ లేదు. కానీ ఆవిడ ముఖం స్వాభిమానంతో కూడిన బాధ తారట్లాలను నేను గమనించకపోలేదు. రాజేశ్వరి లోపలికి వెళ్ళింది.
అడ్డరోడ్డు దగ్గర దిగగానే బండి ఏదీ కనిపించకపోయేసరికి నేను పడిన కంగారు అత్తయ్యకి చెప్పాను. అదేమిటి అబ్బాయి నీకు కనిపించలేదు అంది అత్తయ్య ఆశ్చర్యంగా. అబ్బాయా? ఏ అబ్బాయి? ఎవరబ్బాయి? రెట్టింపు ఆశ్చర్యంగా ఎదురు ప్రశ్న వేశాను. ఇంకెవరు, మావాడు, మా పెద్దాడు. మీ పెద్దాడా? అత్తయ్య దగ్గర నుంచి ఎవరా పెద్దాడు? ఏమా కథ?